నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం చిత్తూరు జిల్లా అధ్యక్షులు పిబి లక్ష్మీ ప్రసన్నకుమార్ ఇంటి దగ్గర జరిగిన కార్యక్రమంలో తగ్గువారిపల్లి, బంగారుపాళ్యం, బంగారుపాళ్యం హరిజనవాడకు సంబంధించిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళలు సుమారు 300 మంది ప్రస్తుత ఎమ్మెల్యే మరియు congress party అభ్యర్థి అయిన ఎంఎస్ బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ముందుకు రా కాదర్, ముందు రా.
జై congress, జై congress, జై congress.
నా కొద్ది ముందు రండి.
అది జై congress కొట్టినా జై congress. అయిందా? వచ్చిందా?
ఈ పక్క కొన్ని.
గురువారిలో అందరికీ నమస్కారం. మీకు ఒక విషయం చెప్పాలా, కొంచెం సైలెంట్.
ఏళ్ళుగా వైఎస్ఆర్ పార్టీలో నేను ఎమ్మెల్యేగా కొనసాగుతున్నానమ్మా.
ఎవరు మనం మాట్లాడేది?
మీకు అందరి విషయాలు, మీకు అందరూ తెలిసిన విషయాలే. కొన్ని మందికి న్యాయం చేసి ఉండొచ్చు, కొన్ని మందికి న్యాయం చేయకుండా పోయి ఉండొచ్చు. ఎందుకంటే పరిస్థితి అలా ఉన్నింది. ఏం పని చేయాలంటే కూడా మా వల్ల కాకుండా పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నిందమ్మా. మహిళా అక్కచెల్లెకి ఈరోజు మనం చూస్తున్నాం, congress party అంటే ఎవరి కోసం తెలిసిన ఎస్సీ, మైనారిటీ, ఎస్టీ, బీసీ ఇటువంటి వాళ్ళకే ప్రత్యేకంగా మీకు పుట్టించిన ఒక మంచి congress party. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ వచ్చినాక ఎంతోమంది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు, వచ్చేసి ఎంతోమంది పేదవాళ్ళకి పెంచి ఇచ్చినారు, ఎంతోమంది ఈరోజు మైనారిటీ ముఖ్యంగా మీ పార్టీ అది లేదమ్మా. 5 ఏళ్ళుగా ఉన్నాను. ప్రత్యేకంగా నా ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీకి ఇటువంటి పార్టీలు ఇక్కడ లేకుండా ఉంటే నాకు ఇక్కడ congress పార్టీలోనే గుర్తించితే బాగుంటుందని మళ్ళీ congress party చేరినాను. మీకు అందరూ కూడా నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు మళ్ళీ నాకు టికెట్ రాలేనప్పుడు నేను వెళ్ళిపోండొచ్చు. కానీ ఎందుకు వచ్చినానంటే నా ప్రజలకి నేను ఏమి చేయాలా, నన్ను నమ్ముకుని ఓటేసినారు. ఆ రోజుల్లో నాకు ఓటేసిన తర్వాత నేను ఎమ్మెల్యే గెలిచినాను, ఏదని చెప్పలా. కానీ అక్కడ ఉండి ఎటువంటి ఒక చిన్న పని చేసినా కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. ఏం పని చేయాలో కూడా మీకు చేయకుండా పోయినాను. ఎవరికైనా ఒక మంచి పని చేయాలంటే నా వల్ల కాలేదు. ఎందుకంటే మాటలు చెప్తారు కానీ సీఎం గారు చేసింది ఏమీ లేదు. మీకు అందరూ తెలిసిన విషయాలే. ఈరోజు పార్టీ నుంచి ఎందుకు వచ్చినామంటే పరిస్థితి బాగాలేదు కోరుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకి పేరు పేరు నమస్కరించుకొని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జై బాబన్న, జై బాబన్న.
అంతేనమ్మా.
హస్తం గుర్తుకే మన ఓటు.
ఏమ్మా కొన్ని మంది చెయ్యెత్తమంటారు, ఎందుకు ఎత్తమంటారమ్మా? ఎందుకంటే ఈరోజు ఒక అన్నగా తమ్ముడుగానే ఉండి చేస్తారు కూడా ఈ రోజు మాటిస్తున్నాము.